Hey guys, this is Vidya and welcome to my channel. ఇవాళ నేను వెళ్తుంది బెంగళూరుకి త్రీ డేస్ కోసం. ఫస్ట్ టైం బెంగళూరుకి వెళ్తున్నా, చాలా ప్లేసెస్ కవర్ చేయాలి. ఎలా చేశానో ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఫస్ట్ అయితే చెకింగ్ అయిపోయింది. బోర్డింగ్ టైం కి టూ అవర్స్ ముందే రీచ్ అయ్యా. సో అందుకే నిదానంగా వెళ్తున్నా. ఎంట్రీ గేట్ దగ్గరికి అయితే రీచ్ అయ్యా. ఇంకా అడ్వాంటేజ్ ఏంటంటే నా పక్కనే ప్లగ్గింగ్ సిస్టమ్ కూడా ఉంది. ఇంకా నేనైతే ముందు కూర్చున్నా. నేను ఈసారి అయితే డిజీ యాప్ త్రూ వెరిఫికేషన్ చేసుకున్నా అనమాట. అసలు ఎయిర్పోర్ట్ లో మీరు ఎక్కడ క్యూ కోసం నిలబడనక్కర్లేదు, ఫటాఫట్ అన్నీ అయిపోతాయి అన్నమాట. బస్సులో అయితే కూర్చున్నా, కానీ నాకైతే ఒకటే టెన్షన్, ఎందుకంటే నేను బుక్ చేసుకుంది ఎయిర్ ఇండియా, ఇంకా వర్షం కూడా పడుతుంది. ఆ ఎయిర్ ఇండియా ఇన్సిడెంట్ తర్వాత అయితే ఫస్ట్ టైం అనమాట ఫ్లైట్ ఎక్కడము. మొత్తం టెన్షన్ తోటి ఉన్నా. ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవుతుంది. ఇంకా ఎయిర్ ఇండియాలో అయితే ఫ్రీ ఫుడ్ ఇస్తారు కదా, నేనైతే వెజ్ ఆప్షన్ చూస్ చేసుకున్నా. ఆ రోజు మాకు ఇచ్చింది అయితే paratha, chole, bun, yogurt, butter. Taste అయితే బాగుంది. మొత్తానికి అయితే దేవుడి దయ వల్ల హ్యాపీగా అయితే ల్యాండ్ అయ్యా. అందరు అంటారు బెంగళూరు ఎయిర్పోర్ట్ చాలా బాగుంటుందని. వీడియోలో అయితే బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా చూపిస్తా, let's watch. ఇంకా నా సూట్ కేస్ కోసం అయితే వెయిటింగ్. ఇదే నా చిన్ని సూట్ కేస్. తర్వాత అయితే క్యాబ్ పాయింట్కి అయితే వెళ్తున్నా. ఇంకా అక్కడ నుంచి నేను బుక్ చేసుకున్న హోటల్కి వెళ్ళాలి. నేనైతే uber బుక్ చేసుకున్నా. నార్మల్గా అయితే అన్ని ఎయిర్పోర్ట్స్లో ఎలా అయితే ఓలా uber ఉంటుందో ఇక్కడ కూడా అంతే. సపరేట్ పాయింట్స్ ఒకటి ఉన్నాయి. ఇంకా అక్కడికి వెళ్ళి ఓటీపీ చెప్పి స్టార్ట్ అవ్వాలి అంతే. మారతహళ్లిలో హోటల్ బుక్ చేసుకున్నా. అది మా ఆఫీస్కి కొంచెం దగ్గర. ఇంకా నేను వచ్చింది కూడా ఆఫీస్ పని మీదకే. బాబోయ్ ట్రాఫిక్ అయితే చాలా ఉంది. After a long long time నేను ఆ హోటల్కి అయితే రీచ్ అయ్యా. ఇది నా రూమ్. ఇంకా ఇప్పుడైతే ఫ్రెష్ అయ్యి బయటికి తినడానికి వెళ్ళాలి. ఇలా స్టార్ట్ అయ్యానో లేదో కానీ చిన్నగా వర్షం పడుతుంది. నేను మా హోటల్ కి దగ్గరలో రసగంగా రెస్టారెంట్ కి వెళ్ళా. ఇక్కడ మీరు ఏం ట్రై చేసినా చేయకపోయినా టీ అయితే మస్ట్ ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రేజీగా ఉంది. దాంతో పాటు అయితే క్రిస్పీ dosa కూడా పెట్టుకున్నా. Dosa అయితే యావరేజ్ గానే ఉంది. ఇప్పుడు మా ఆఫీస్ వాళ్ళతో కలిసి ఇందిరానగర్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ ఎలా అయిందో చెప్తా నెక్స్ట్. అప్పటి వరకు keep watching, please subscribe.